పవన్ కల్యాణ్ ఉప ముఖ్యమంత్రి అవుతారనే ప్రచారం నడుమ బుధవారం నాడు గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో జరిగిన ఏపీ రాష్ట్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పవన్ కల్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన మంత్రిగా మాత్రమే ప్రమాణం చేశారు. తాజాగా ఆయనకు శాఖను కేటాయించారు. ఇందులో ఆయనను ఉప ముఖ్యమంత్రిగా పేర్కొంటూ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల బాధ్యతలను అప్పగించారు. అయితే పవన్ కల్యాణ్ వేదిక మీద ఉప ముఖ్యమంత్రిగా ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదు? ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఖాయమైనట్టుగా అప్పటికే కథనాలొచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం ఎందుకు చేశారు? భారత రాజ్యాంగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎవరు నడపాలన్నది స్పష్టంగా రాశారు. అందులో రాష్ట్రంలో ముఖ్యమంత్రి, కేంద్రంలో ప్రధానమంత్రి ప్రభుత్వాలను నడపాలని పేర్కొన్నారు. వీరికి మంత్రిమండలి సహకరిస్తుంది. ఇంగ్లీష్లో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటారు. రాజ్యాంగంలో ప్రధాని, ముఖ్యమంత్రి, వారి కింద ఉండే మంత్రుల ప్రస్తావన ఉందే తప్ప ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి అనే పదాలు లేవు. అంటే ఆ పదవులకు రాజ్యాంగ బద్ధత లేదు. డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం పదవులు రాజ్యాంగపరమైనవి కావు, కానీ రాజకీయపరమైనవి. కేంద్రంలోనూ వివిధ రాష్ట్రాల్లోనూ రాజకీయ పరంగా పలువురికి మంత్రి కంటే పెద్ద స్థానం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు, అంటే ప్రధాని లేదా ముఖ్యమంత్రి తర్వాత స్థానాన్ని చూపడానికి డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎం అనే హోదాలు సృష్టించారు. మంత్రివర్గంలో చాలా సీనియర్ అయి ఉండి దాదాపు సీఎంతో సమాన స్థాయి ఉన్న నాయకులు ఉన్నప్పుడు ఒకరిని సీఎంగా చేశాక రెండో వారికి డిప్యూటీ సీఎం అనే హోదా ఇవ్వడం చాలా రాష్ట్రాల్లో కనిపిస్తుంది. రాజకీయ అనివార్యత, అధికారాన్ని సమంగా ఉన్నట్టు చూపించడం కోసం ఈ పదవులు ఇస్తారు. అలాగని డిప్యూటీ సీఎం పదవి పూర్తిగా శక్తి లేనిది అనుకోవడానికి లేదు. వాస్తవానికి డిప్యూటీ సీఎం అని ఇచ్చినా ఇవ్వకున్నా రాజకీయాల్లో నెంబర్ టూ అని ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అదే. ఉదాహరణకు ఎన్టీఆర్ డిప్యూటీ సీఎం పదవిని ఎవరికీ ఇవ్వలేదు. కానీ నాదెండ్ల భాస్కర్ రావు తనను తాను నెంబర్ టూ అనేవారు. తనను కో పైలట్గా చెప్పుకునేవారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు కూడా మళ్లీ డిప్యూటీ సీఎంలుగా పనిచేసిన చరిత్ర ఉంది. సీఎంలుగా పనిచేసిన వారు తప్పుకున్న తర్వాత వాళ్లను మళ్లీ క్యాబినెట్లో ఉంచాల్సి వస్తే వారిని డిప్యూటీ సీఎంలుగా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రామ్ నరేష్ యాదవ్ అలా ముఖ్యమంత్రిని చేసి తర్వాత డిప్యూటీ సీఎం చేశారు. ఇక మన కళ్ల ముందే మహారాష్ట్ర మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా పనిచేసి మళ్లీ డిప్యూటీ సీఎం అయ్యారు. డిప్యూటీ సీఎంగా ఉండే వ్యక్తి ముందుగా అందరిలాగానే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. అప్పుడు అతను ఆమె మంత్రివర్గంలో సభ్యులవుతారు. తర్వాత ప్రభుత్వం ప్రత్యేకంగా ఆ వ్యక్తికి డిప్యూటీ సీఎం అని పిలవడం ప్రారంభిస్తుంది. దానికి సంబంధించిన నోట్ ఇస్తారు, అంతే. అంతకు మించి జీవో కానీ గెజిట్ కానీ ఇవ్వరు. అయితే కొన్ని రాష్ట్రాల్లో గెజిట్ ఇస్తారు, కొన్ని రాష్ట్రాల్లో ఇవ్వరు. ఇప్పుడు ఆంధ్రాలో గెజిట్ ప్రత్యేకంగా ఇవ్వకుండా మంత్రుల శాఖలకు సంబంధించిన గెజిట్లో డిప్యూటీ సీఎం అని మెన్షన్ చేశారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన మంత్రులు శాఖల జాబితా నారా Chandrababu నాయుడును ముఖ్యమంత్రిగాను, కొణిదెల పవన్ కళ్యాణ్ను ఉప ముఖ్యమంత్రిగా పేర్కొంది. సాధారణ కేబినెట్ మంత్రికి ఉండే అన్ని హక్కులు, అధికారాలు బాధ్యతలు డిప్యూటీ సీఎంకు ఉంటాయి. అయితే రాజ్యాంగపరమైన పదవి కాకపోవడంతో రాజ్యాంగపరమైన హక్కులు, అధికారాలు, బాధ్యతలు ఏవీ అదనంగా డిప్యూటీ సీఎం, డిప్యూటీ పీఎంలకు ఉండవు. కానీ పాలనలో ప్రాధాన్యం ఉంటుంది. ఫస్ట్ అమాంగ్ ఈక్వల్స్ అంటే ఉన్నవారిలో మొదటివారు లేదా మొదటి ప్రాధాన్యంగా డిప్యూటీ సీఎం ఉంటారు. ప్రభుత్వ ప్రకటనలో ముఖ్యమంత్రి తర్వాత పేరు, ఫోటో డిప్యూటీ సీఎంలదే ముందుగా వేస్తారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో వేదికపైన, శిలాఫలకాలపైన ముఖ్యమంత్రి తర్వాత మంత్రుల కంటే ముందు స్థానంలో ఉప ముఖ్యమంత్రి ఉంటారు. సమావేశాలు జరిగినప్పుడు ముఖ్యమంత్రి పక్కనే కూర్చునేలా సీటింగ్ ఏర్పాటు ఉంటుంది. ఇతర మంత్రుల్లానే శాఖ కూడా కేటాయిస్తారు. తెలంగాణ కలవని ఆంధ్ర రాష్ట్రంలో అంటే పంతొమ్మిది వందల యాభై మూడు నుండి యాభై ఆరు మధ్య నీలం సంజీవరెడ్డి రెండుసార్లు డిప్యూటీ సీఎంగా పనిచేశారు. అప్పటి తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు, రెండో ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి వద్ద నీలం సంజీవరెడ్డి డిప్యూటీ సీఎంగా పనిచేశారు. నీలం సంజీవరెడ్డి మంత్రివర్గంలో కొండా వెంకట రంగారెడ్డి డిప్యూటీ సీఎంగా చేశారు. కాసు బ్రహ్మానందరెడ్డి హయాంలో జేవీ నరసింగారావు, భవనం వెంకట్రాం హయాంలో సి జగన్నాథరావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి హయాంలో కోనేరు రంగారావు, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో దామోదర రాజనరసింహ డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. డిప్యూటీ సీఎంలుగా చేశారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో Chandrababu దగ్గర నిమ్మకాయల చినరాజప్ప, కేఈ కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. జగన్ హయాంలో మొత్తం తొమ్మిది మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. వారిలో నారాయణస్వామి, అంజద్ బాషా మాత్రమే ఐదేళ్లు డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. పాముల పుష్ప శ్రీవాణి, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆళ్ల నాని, ధర్మాన కృష్ణదాస్, బూడి ముత్యాలనాయుడు, కొట్టు సత్యనారాయణ, పీడిక రాజన్నదొర రెండు నుంచి మూడేళ్ల మధ్య డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. తెలంగాణలో కేసీఆర్ దగ్గర మహమూద్ అలీ, రాజయ్య, కడియం శ్రీహరి ఉప ముఖ్యమంత్రులయ్యారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి దగ్గర భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నారు.